మనం బోధన్ సొసైటీ సెక్రటరీ అయిన దేశ్ముఖ్ ఉమాకాంత్ గారితో ఉన్నాము. ఈ సొసైటీ గురించి ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం సార్.
బోధన్ సొసైటీ సహకార సంఘం యొక్క CEO Deshmukh Umakant నేను. మా యొక్క సంఘంలో జరిగేటువంటి మొత్తం లావాదేవీలు కానివ్వండి, అన్ని రకాల కార్యక్రమాలు కానివ్వండి, మీతో పాలు పంచుకోవడానికి మీ chattam tv యాజమాన్యానికి, అదేవిధంగా మా ఆప్తుడైనటువంటి కిషోర్ సార్ గారికి నమస్కారములు.
ఎంతకాలం నుంచి సెక్రటరీగా పనిచేస్తా ఉన్నారు?
సార్, నేను CEOగా గత 12 సంవత్సరాల నుంచి విధులు నిర్వహిస్తున్నా. కానీ నాకు యాక్చువల్లీ 30 సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది సార్. ఇందులో 1995 సంవత్సరంలో కోటగిరిలో జాయిన్ అయినా నేను యాజ్ ఎ క్లర్క్గా. అక్కడి నుంచి 2005 వరకు చేసిన. దాని తర్వాత 2010లో బోధనలో వచ్చిన తర్వాత ఒక 6 నెలలకు CEOగా ప్రమోషన్ వచ్చింది. అంటే 2010 నుంచి దాదాపు 14 సంవత్సరాలు అవుతుంది సార్ ఇక్కడ నేను వర్క్ చేయబట్టి యాజ్ ఎ CEOగా.
ఈ సొసైటీని అనుకొని ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి?
సొసైటీకి 5 గ్రామ పంచాయతీలు ఉన్నాయి సార్. అయితే ఒకటి మున్సిపాలిటీ ఉన్నది, 4 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. చిన్నమావంది, పెద్ద మావంది, బండారుపల్లి, బెల్లాల్ గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అదేవిధంగా బోధన్ మున్సిపాలిటీ ఉంది. ఈ మొత్తం మా పరిధి ఈ 5 విలేజ్లకు ఉంది సార్.
ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి మీకు?
మాకు ఫర్టిలైజర్ బ్రాంచ్లు 3 ఉన్నాయి సార్. బోధను, పెద్ద మావంది, చిన్న మావంది. ఇక్కడ ఒక సేల్స్మెను, అక్కడ ఒక సేల్స్మెను, ఇక్కడ ఒక సేల్స్, అంటే 3 సేల్స్మెన్లు ఉన్నాయి, 3 POS మిషన్లు ఉన్నాయి. ఎవరి వారికి ఉన్నాయి, ఎవరి నంబర్లు వారికి ఉన్నాయి సార్, ID నంబర్లు. ఏ రకమైనటువంటి వస్తువు వచ్చినా ఎక్కడికి వచ్చినా వాళ్ళ వాళ్ళే చేసుకుంటారు. 3 మిషన్లు పెట్టి 3 బ్రాంచ్లు నడుస్తున్నాయి ప్రస్తుతానికైతే.
అయితే ఏదైతే ఈ 3 బ్రాంచ్లు ఉంటాయో యాజ్ ఎ సీఈఓగా ఎప్పటికప్పుడు పర్సువేషన్ చేస్తూ ఉంటా 15 రోజులకు ఒకసారి. అదేవిధంగా నాకు బాస్ అయినటువంటి మా అధ్యక్షులు గారు వస్తూ ఉంటారు, అక్కడ ఉన్నటువంటి డైరెక్టర్లు అందరం కలిసి ఈ యొక్క బ్రాంచ్ యొక్క పర్సువేషన్ అనేటువంటి కామన్గా మేము ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటాం. నెలలో 3 సార్లు ఖచ్చితంగా మేము బ్రాంచ్లకు వెళ్ళి అక్కడ జరిగేటువంటి లావాదేవీలు కానివ్వండి మొత్తం చూసుకొని చేసి అన్ని రకాల పరిశీలన చేసిన తర్వాతనే వస్తాం. ఇక్కడ అధ్యక్షులు పోతారు, అదేవిధంగా డైరెక్టర్లు ఉంటారు, నేను ఉంటా. ఈ రకమైనటువంటి 12 మంది డైరెక్టర్లు, అధ్యక్షులు ప్లస్ CEO ముగ్గురం కలిసి పర్సువేషన్ అనేటువంటిది ఖచ్చితంగా చేస్తూ ఉంటాం.
ఈ సొసైటీకి వచ్చి ఒక సీజన్కి వచ్చి ఎన్ని క్వింటాల వడ్లు స్వీకరిస్తూ ఉంటారు?
సార్, గత 2-3 సంవత్సరాల కిందటైతే దాదాపు 1,30,000 కుంటాల వడ్లు సేకరణ అనేటువంటిది జరుగుతుంది ప్రతి సీజన్కు. కానీ ఈ 2 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ రేటు పెరగడం వల్ల, దళారీ వ్యవస్థ వచ్చేసి వాళ్ళకు ఎక్కువ డబ్బులు ఇవ్వడం వల్ల కొద్దిగా మాకు ఆ వడ్లు అనేటువంటివి వాళ్ళకి ఎక్కువ పోయి మాకు కొద్దిగా తగ్గింది. అయితే గత సీజన్లో తీసుకుంటే 25,080 కుంటాలు మాత్రమే మాకు వచ్చినాయి సార్. ఇంతకుముందు దాదాపు 3-3.5 లక్షల బస్తాల వడ్లు మేము సేకరణ చేసేవాళ్ళము. ఎప్పుడైతే ఇక్కడ వచ్చేసి ఇప్పుడు 25,080 కుంటాలు మాత్రమే వచ్చినాయి.
మీ బెల్ట్లో ఆరుతడి పంటలకు కూడా మీకు అవకాశం ఇచ్చిందా గవర్నమెంట్?
అవును సార్, ఇచ్చింది. మా బెల్ట్లో దాదాపు ఈ చిన్న మావంది, పెద్ద మావంది, బండారపల్లి ఈ 3 విలేజ్లు ఆరుతడి పంటలు వేసే విలేజ్లే. దాదాపు సోయా కానివ్వండి, శనగ కానివ్వండి, సన్ఫ్లవర్ కానివ్వండి, మక్కలు కానివ్వండి, తొగర్లు కానివ్వండి, ఈ అన్ని రకాల ఆరుతడి పంటలు మాకు వస్తాయి. అదేవిధంగా గవర్నమెంట్ వారు కొనుగోలు కేంద్రాలు కూడా ఇచ్చారు. అయితే ఈ అనుకోకుండా ఏమైందంటే ఇంతకుముందు సంవత్సరాలలో బాగానే బిజినెస్ చేసినాం, అప్పుడు గవర్నమెంట్ రేటు బాగుండే. కానీ ఇప్పుడు ఈ 2 సంవత్సరాల నుంచి తొగర్లకు మార్కెట్ రేటు బాగా వచ్చేసింది, శనగలకు వచ్చేసింది. కాకపోతే ఈ సన్ఫ్లవర్కు రాలే, మక్కలకు రాలే. ఈ సన్ఫ్లవర్ మక్కలు అనేటువంటివి అప్పటి నుంచి ఇప్పటి కొంటూనే ఉన్నాము. అదేవిధంగా ఇప్పుడు ఈ ప్యాడీ వచ్చేసరికి 17 మాయిశ్చర్తోని వచ్చినటువంటి రైతుకు మట్టుకే జోకుతాము. ఒకవేళ 17 రాకపోతే ఎండబెట్టాలా, వాళ్ళకు సూచనలు చేస్తాము. అదేవిధంగా రైతులు కూడా ఇని 17 మాయిశ్చర్కు వచ్చిన తర్వాత మా దగ్గరకు వస్తారు, మేము కొనుగోలు చేస్తాము. మరి ఆరితడి పంటలకు వచ్చేసి ప్రభుత్వం వారు 11 మాయిశ్చర్ పెట్టిండ్రు. మరి ఇక్కడికి వచ్చేసిన తర్వాత వాళ్ళ మాయిశ్చర్ చెక్ చేయడం జరుగుతుంది. ఒకవేళ 11 కంటే ఎక్కువ ఉన్నచో వాళ్ళకు ఎండబెట్టేయాలని సూచన చేస్తాము. ఒకరోజు ఎండబెడతారు, దాని తర్వాత మళ్ళీ చెక్ చేసిన తర్వాత వాళ్ళ పంట 11 మాయిశ్చర్ వచ్చింది అంటేనే మేమే మా దగ్గర మిషన్లు ఉంటాయి, మార్కెట్ కమిటీ వాళ్ళు మాకు మిషన్లు సప్లై చేస్తారు. అటువంటి మిషన్లల్లో దాన్ని వేసి శుభ్రపరిచి అప్పుడు మేము కొనుగోలు చేసి ప్రభుత్వం వారికి పంపిస్తాం.
గోదాములు ఎన్ని ఉన్నాయి?
సార్, గోదాములు వచ్చేసి 5 గోదాములు ఉన్నాయి మాకు.
దాని కెపాసిటీ?
దాని కెపాసిటీ 3 గోదాములు 500 మెట్రిక్ టన్నులు ఉన్నాయి, 2 గోదాములు 250 మెట్రిక్ టన్నులు ఉన్నాయి.
ఎక్కడెక్కడ ఉన్నాయి?
ఇప్పుడు బోధన్లో 500 మెట్రిక్ టన్నుల గోదాము చెక్కి క్యాంపు శివార్లో ఉంది. అదేవిధంగా ఇక్కడ ప్రస్తుతం సొసైటీ కింద 250 మెట్రిక్ టన్నులు ఉంది. బండార్పల్లి గ్రామంలో 250 మెట్రిక్ టన్నులు ఉంది. మరి అదేవిధంగా పెద్దమావందిలో 500 మెట్రిక్ టన్నులు ఉంది, చిన్నమావందిలో 500 మెట్రిక్ టన్నుల గోదాము ఉంది.
ఇప్పుడు చాలా వాటిలో, చాలా సొసైటీలలో ఈ ఫర్టిలైజర్స్ బీస్ కానీ ఇటు యూరియా కానీ అది కరెక్ట్ టైంకు రైతులకు అందుబాటులోకి రావట్లేదు, రైతులు దానివల్ల ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి చెప్తున్నారట. మీ దగ్గర కాదు కాకపోవచ్చు, కాకపోతే ప్రతి దగ్గర అట్లా జరుగుతూ ఉంది అని చెప్పి రైతుల దగ్గర నుంచి ఒక చిన్న ఎలిగేషన్ ఉంది. మీ దగ్గర ఎట్లా ఉంది అది?
సార్, మా దగ్గర ఇప్పటివరకు అయితే ఏ రకమైనటువంటి మందు తక్కువ పడలే. దానికి ముఖ్య కారణం ఏంటనంటే అన్ సీజన్లో ఎప్పుడైతే వ్యాగిన్స్ వస్తాయో మేము ఇక్కడ మా గోదాం కెపాసిటీ ఎక్కువ ఉండడం వల్ల, అదే రకంగా డబ్బు కూడా మాకు సమకూరడం వల్ల మేమేం చేస్తామంటే ఒక 10-10 లోడ్లు తీసుకుపోయి గోదాంలో నింపేస్తాం. అప్పుడు ఎప్పుడైతే షార్టేజ్ వస్తుందో అది మాకు పని చేస్తుంది. ఆ పని చేసినప్పుడు మా దగ్గర మట్టుకు ఇప్పటివరకు కూడా ఏ రకమైనటువంటి మందు రైతుకు తక్కువబడలే. వాళ్ళకి ఏది అవసరమో దానికి తగ్గట్టుగా మేము అన్ని రకాల మందులు 3 బ్రాంచ్లలో ఎప్పటికప్పుడు పెడతాం. ఎప్పుడైతే రైతు మా యొక్క గోదాముల దగ్గరికి వెహికల్ కానివ్వండి, బైకులే కానివ్వండి, ట్రాక్టర్లు కానివ్వండి తీసుకొని వస్తాడో ఒక 10 నిమిషాలు కూడా ఆలస్యం చేయకుండా ఆయన కావలసినటువంటి ఎరువు, మళ్ళీ అది కూడా సముచిత ధరకు, ప్రభుత్వం వారు నిర్ణయించినటువంటి ధరకు మాత్రమే ఆ ఎటువంటి మనిషి వచ్చినా కానీ 10 నిమిషాలలో ఆయనకు ఆ యొక్క మందు వేసి తొందరగా పంపిస్తాం. ఇక్కడ ఆలస్యం అనేది ఎక్కడా జరగడానికి వీలు లేకుండా చూసుకుంటాం. రైతు సేవలో ఎప్పటికీ నిమగ్నమే ఉంటాం.
మీరు మీ సెక్రటరీగా మీరు అటు మీ చైర్మన్ గారు ఉన్న ఈ పీరియడ్లో ఈ డెవలప్మెంట్, సొసైటీ డెవలప్మెంట్ చాలా జరిగిందని చెప్పి వింటున్నాము. ఎట్లా ఫీల్ అవుతున్నారు?
సార్, చాలా ఆనందంగా ఉంది సార్. ఎందుకనంటే ఇప్పుడు ఈ చైర్మన్ గారు వచ్చిన తర్వాత ఆచనపల్లిలో కనీసము కోటి రూపాయలకి ఎకరం జాగా ఉంటుంది. అలాంటిది అక్కడ ఒక 10 గుంటల భూమి స్థల సేకరణ తీసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా మన గౌరవ ముఖ్య ఎమ్మెల్యే గారు శ్రీ సుదర్శన్ రెడ్డి గారి చేతుల మీదుగా కొబ్బరికాయ కొట్టడం జరిగింది. అతి త్వరలో అంటే ఒక నెల 2 నెలల్లో అక్కడ ఒక 500 మెట్రిక్ టన్నుల గోదాం కూడా నిర్మాణం చేయుటకు సిద్ధంగా ఉన్నాం. మరి అదేవిధంగా గత చైర్మన్ అయినటువంటి శ్రీ పట్వారి సార్ గారు ఆయన ముందు చూపుతోని అక్కడ 14,50,000కు మట్టుకే ఎకరం స్థలము, అంటే 2 ఎకరాల 3 గుంటల స్థలము 30 లక్షల విత్ రిజిస్ట్రేషను కొని మా సంఘానికి పెట్టడం జరిగింది. ఇవాళ అది 1.50 క్రోర్స్ దాని ధర అయింది. మరి అక్కడ కూడా 1250 1250 2 మెట్రిక్ 2500 మెట్రిక్ టన్నుల గోదాం నిర్మాణం కోసము ఎన్సిడిసికి అప్లికేషన్ పెట్టడం జరిగింది.
ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గర పోయి అక్కడ మాకు పర్మిషన్ రాలే. అది ఎందుకంటే ఆ జాగా అనేటువంటిది మనకు హౌసింగ్లో పోయింది, మాకు అది కమర్షియల్ కింద కావాలా, దానికోసం ఒక ఆర్జీ కలెక్టర్ ఆఫీస్లో పెట్టడం జరిగింది. అక్కడ స్పందన బాగానే ఉంది. ఒక వారం రోజులలో వాళ్ళు కూడా టీపాస్ ద్వారా పర్మిషన్ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అది రాగానే ఎన్సిడిసి వారి కోటి రూపాయల లోన్ తీసుకొని అక్కడ 1250 1250 మెట్రిక్ టన్నుల 2 గోదాములు నిర్మాణం కూడా అతి తొందరలో చేస్తామని మీకు తెలియజేస్తున్నాము.
డెవలప్మెంట్ అంటున్నారు కదా, డెవలప్మెంట్కి రెవెన్యూ ఎక్కడి నుంచి వస్తుంది?
సార్? ఇప్పుడు ప్రస్తుతం మా సొసైటీ పరిధిలో రోడ్డుకు యువతల వైపు 3 షటర్స్ ఉన్నాయి సార్. మళ్ళీ ఇక్కడ ఈ సంఘ భవనంలో అన్నీ ఒక 4-5 కిరాయిలకు ఇచ్చడం, దాదాపు 1.5 లక్షల కిరాయిలే మా సంఘానికి ఆదాయం వస్తున్నది. అందులో మా జీతాలు అన్నీ వెళ్ళిపోతాయి. అదేవిధంగా ఫర్టిలైజర్ అమ్మితే దాని మీద వచ్చే కమిషను, దాని తర్వాత వడ్ల కమిషన్ కానివ్వండి, ఆరుతడ పంటల కొనుగోలు కమిషన్ కానివ్వండి, ఇవన్నీ మాకు ప్లస్సే. ఒకవేళ ప్రభుత్వం వారిది కొనుగోలు బంద్ అయినా కూడా మాకు ఈ మా పాలకవర్గం కానివ్వండి, మా కార్యవర్గ సభ్యులు కానివ్వండి, మాకు ఎటువంటి ధోకా లేకుండా ఈ రెంట్ల మీద వచ్చే డబ్బులతోనే మా జీతాలు వెళ్ళిపోయేటట్టు వాళ్ళు చేశారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను సార్.
ఇంకా ఎలాంటి డెవలప్మెంట్లు చేద్దాం అనుకుంటున్నారు?
సార్ ఇంకోటి ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతము మా దగ్గర జిల్లాలో ఫస్ట్ మెడికల్ షాపు జన ఔషధి కేంద్రం సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా మేము ఒక అప్లికేషన్ పెట్టంగానే వితిన్ 2 months మాకు అది రావడం జరిగింది. అందులో ఒక 100 రూపాయలకు స్లిప్పు బయట మార్కెట్లో దొరికితే మా దగ్గర 10 రూపాయల మట్టుకే దొరుకుతుంది. అంటే బీద వాళ్లకు ఎంతో ఉపయోగకరమైనటువంటి ఒక సర్వీసు కానీ సేవ కానీ మేము చేస్తున్నామని తెలియపరుస్తున్నా. మరి అందులో కూడా ఆ యొక్క మెడికల్కు సంబంధించినటువంటి స్టడీ చేసినటువంటి అమ్మాయినే నియమించడం జరిగింది. ఆమెకు కూడా ఈ సంఘం ద్వారా జీతభత్తాలు ఇస్తున్నాం. ఆమె అందులో పూర్తి అవగాహనతోటి, ఎందుకంటే ఆ సబ్జెక్టే చదివింది కాబట్టి మేము కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాలే. ఎందుకంటే ఏదో పిల్లగాడిని పెట్టి నెట్టుకపోదామనే ఉద్దేశం లేదు. ఒక మంచి సదుద్దేశంతో ఇవాళ ఆ అమ్మాయికి పెట్టి ఒక మెడికల్ షాప్ రన్ చేస్తున్నాము. దానికి మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఈ జిల్లాలో ఎవ్వరికి ఇప్పటివరకు రాలే, భవిష్యత్ తెలంగాణలోనే సొసైటీలకు రాలేదు అనుకుంటున్నా. నాకు అంత మటుకు తెలియదు, కాకపోతే జిల్లాలో అయితే ఎవరికి రాలేదు.
సంతోషం. ఏదైతే జనరిక్ మెడికల్ పెట్టిన అంటున్నారు, అంటే బీదవారికి అందుబాటులో ఉండే రేట్లో ఉంటాయి అవి. సంతోషం అండి. ఇంకా వీటికి అంటే దీనికి వ్యాపార సంస్థగా అంటే ఇంకా ఏవేవి సమకూర్చుకున్నారు?
సార్? ఇప్పుడు ఈ సంఘ పరిధిలో మాకు దాదాపు ఏం లేదంటే ఒక 8-10 మడిగలు ఉన్నాయి సార్. ఆ మడిగలన్నీ ఏం చేసినామంటే కిరాయిలకు ఇచ్చుకున్నాం. అక్కడ వేరే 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 వాళ్ళు వాటర్ ప్లాంట్ కానివ్వండి, ఇంకా వేరే వాళ్ళు హాస్పిటల్ కానివ్వండి, తర్వాత ఈ కూల్ డ్రింక్ షాప్సు, హార్డ్వేరు, ఇలా ఎన్నో రకాలుగా కిరాయిలు వస్తున్నాయి. 1,50,000 రూపాయల కిరాయిలు దాదాపుగా మాకు ఈ సంఘానికి సమకూరుతున్నది. ఇక ముందు మేము ఏం డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నామనంటే, ఇప్పుడు ఆచనపల్లిలో 10 గుంటల స్థలం ఉంది, అక్కడ ఒక గోదాం కడుతున్నాం 500 మెట్రిక్ టన్నులు. మరి అదేవిధంగా దుద్యాల తరఫులో 2 ఎకరాల 3 గుంటల స్థలం ఉంది, అక్కడ 1250 1250 అంటే దాదాపు 2500 మెట్రిక్ టన్నుల గోదాములు నిర్మాణం, అదొక డెవలప్మెంట్లో భాగం. మరి అదేవిధంగా మొన్న మొన్ననే రీసెంట్గా మరి ఇక్కడ మున్సిపల్ చైర్మన్ గారికి మరి బెల్లాల రైతులందరూ వచ్చేసి అక్కడ ఒక 107 సర్వే నంబర్లో 25 గుంటల స్థలము మా సంఘానికి కేటాయిస్తే మీరు గోదాం కడతారా అని అడిగినారు. మీరు కేటాయించండి సార్, ఖచ్చితంగా మేము గోదాం కట్టి చూపిస్తామని చెప్పి అనడం వల్ల వాళ్ళు దాని మీద చొరవ తీసుకుంటున్నారు. మరి ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా పోయింది అది. అయితే దాదాపు అది కూడా మా స్థలము మా సంఘానికి వచ్చే ప్రపోజల్ ఉన్నది. అది కూడా డెవలప్మెంట్లో ఒక భాగం. అంటే అక్కడ బెల్లాల వాళ్లకు అదొకటి ఉపయోగపడుతుంది. అక్కడ ఫర్టిలైజర్ పెట్టినా వాళ్ళకు ఇక్కడ దాకా వచ్చే అవసరం ఉండదు. ఇప్పుడు ఈ ఆచనపల్లిలో పెడితే వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఈ రకమైనటువంటి డెవలప్మెంట్స్ మేము చేస్తున్నాం. ఇక ముందు కూడా ప్రభుత్వం వారి చేయూతను ఉంటే ఇంకా ఎన్నో రకాల డెవలప్మెంట్ చేస్తామని ఈ ముఖంగా చెప్తున్నాం సార్.
అదే గ్రోమోర్ అనే సంస్థ ద్వారా మీరు డీలర్గా ఉన్నారు, వ్యవహరిస్తూ ఉన్నారు, దాని గురించి మాకేమైనా చెప్తారా?
సార్, మేము ఇప్పుడు గ్రోమోరు సంస్థ ద్వారా డీలర్షిప్ ఉన్నది. అందులో ఏందనంటే రైతులు గ్రోమోరు బీజ్బీస్ అనేటువంటిది చాలా ఇష్టపడి తీసుకుపోతారు. ఎందుకో ఏమో మరి వేరే కంపెనీ బీజ్బీస్ తీసుకోరు, కానీ ఈ గ్రోమోరు బీజ్బీస్ వస్తే మట్టుకు తీసుకుంటారు. వాళ్ళ ద్వారా మాకు మంచి ఇది ఉన్నది. ఎందుకంటే వాళ్ళంతా ఎప్పుడు కావాలిచ్చినా మనకు అన్ని రకాల ఈ ఫర్టిలైజర్ అనేటువంటి సకాలంలో పంపిస్తారు. అదొక మంచి కంపెనీ అని కూడా ఈ సందర్భంగా మేము చెప్తాం సార్. సార్, ఇప్పుడు ఈ గ్రోమోరే కాకుండా ఇఫ్కో కంపెనీ తోటి కూడా మాకు డీలర్షిప్ ఉంది సార్. గ్రోమోర్ ఇఫ్కో కంపెనీ అంటే భారతదేశంలో అతిపెద్ద కంపెనీ, మా సహకార సంఘానికి చెందినటువంటిది. మరి అదేవిధంగా క్రిప్కో కంపెనీ తోటి కూడా మాకు డీలర్షిప్ ఉంది. వీళ్ళందరి ద్వారా మేము ఈ యొక్క మందు స్వీకరించి రైతులకు సకాలంలో మరి వాళ్ళకు సర్వీస్ చేస్తాము. ఈ మంచి అన్ని కంపెనీలు కూడా మాకు సకాలంలో మంచి సహకరిస్తాయి. ఈ గ్రోమోర్ కానివ్వండి, ఇఫ్కో కానివ్వండి, క్రిప్కో కానివ్వండి, ఎప్పటికప్పుడు మేము ఇండెంట్ పెట్టంగానే మాకు మందు పంపిస్తారు. మేము కూడా ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన డేట్కు డబ్బులు కట్టేస్తాం కాబట్టి మాకు ఎప్పుడూ ఏ రకమైనటువంటి తక్క లేకుండా మందు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా మేము కూడా రైతులకు ఎల్లవేళలా సర్వీస్ చేస్తున్నామని తెలియజేస్తున్నాం.
ఈ దళారీ వ్యవస్థ గురించి మీ అభిప్రాయం ఏంటి?
సార్, ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే దళారీ వ్యవస్థ అనేటువంటిది ఒక చీడ పురుగు సార్ రైతులకు. ఒకవేళ ఆ రైతు వాళ్ళ చేతిలో పడితే వాళ్ళు ఇచ్చినా ఇయ్యకపోయినా నష్టపోవాల్సింది రైతే. అలాంటివి సదుద్దేశంతో ప్రభుత్వం వారు ఈ సంఘం ద్వారా కొనుగోలు కేంద్రాలు అనేటువంటివి పెట్టిండు. అయితే రైతులకు మేము కోరేది ఏంటంటే ఈ దళారీ వ్యవస్థను మీరు ఎప్పటికీ నమ్మొద్దు. ఎప్పుడైతే మీరు ఈ యొక్క పంటలను సరైనటువంటి నాణ్యమైనటువంటి పంట వీడికి తెచ్చి ఈ సహకార సంఘాల ద్వారా అమ్మినచో ఒకరోజు అటో ఇటో ఈ యొక్క గవర్నమెంట్ డబ్బు అనేటువంటిది ఖచ్చితంగా మీ ఇంటికి వచ్చి చేరుతుంది. ఎందుకంటే అది ఒక భరోసా అన్నట్టు. ఈ మీడియేటర్గా మేము ఉంటాం కాబట్టి ఒకవేళ ఒక రోజు లేట్ అయినా కానీ మీ తరఫున మేము కలెక్టర్ ఆఫీస్కి పోయి సార్ మా రైతులకు డబ్బులు రాలేదని అడిగే నాతుడని ఉంటాడు. ఈ దళారీ వ్యవస్థకి ఇచ్చిన తర్వాత ఒకవేళ ఆయన కడబడకపోతే మీరు అరుగాలం కష్టపడి పండించినటువంటి పంటకు వాడు అనామత్ తినేస్తే మీరు ఏడవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. కావున మరొక్కసారి నేను కోరేది ఏంటంటే మీరు ఈ దళారీ వ్యవస్థకు మొగ్గు చూపకుండా ఒక్కరోజు లేట్ అయినా, ఒక్కరోజు మీ యొక్క 17 మాయిశ్చర్ రాకపోయినా, 11 మాయిశ్చర్ రాకపోయినా మా నామ్స్ ప్రకారంగా మాకు తీసుకొచ్చి ఇవ్వండి. ఎట్టి పరిస్థితుల్లో మీ డబ్బు అనేటువంటిది సంఘం హామీ ఉంటుంది, గవర్నమెంట్ హామీ ఉంటుంది, ప్రతి పత్రం ఉంటుంది. మీకు కుసున్న జాగాల మీ ఇంటికి వచ్చి ఇప్పుడు పైసలు కూడా చేతికిస్తలేరు, ఆన్లైన్లో పడుతున్నాయి కాబట్టి మీకు ఏ రకమైనటువంటి ఇందులో ఇది లేదని చెప్పేసి నేను కోరుతున్నాను.
ఈ సర్వసభ్య సమావేశాలు ఉంటాయి కదా, రైతులతో చేస్తూ ఉంటారు కదా, అది ఎప్పుడెప్పుడు చేస్తారు? అప్పుడు చేసినప్పుడు రైతులు ఎలాంటి సమస్యలు లేవనెత్తుతున్నారు? దానికి మీ ఎట్లాంటి సమాధానాలు ఇస్తున్నారు?
సార్, ఇప్పుడు సర్వసభ్య సమావేశం అనేటువంటివి మార్చి నెలలో ఒకసారి, సెప్టెంబర్ నెలలో ఒకసారి, అంటే సంవత్సరానికి 2 సార్లు చేస్తాం సార్. ఈ రైతులకు ఏదైనా వాళ్ళకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇప్పుడు సకాలంలో ఇప్పుడు ఏముంటుందంటే ఒక్కొక్కసారి సీజన్ పెద్దగా ఉంటుంది. పెద్దగా ఉన్నప్పుడు ఏం చేయాలంటే రైతులందరూ నాది జోకు నీ జోకు అంటారు. అందులో కొంత లీనియన్స్ అవుతుంది, అందరి ఒకటేసారి జోకలేము కాబట్టి మరి మాది అప్పుడు జోకలేదంటారు, ఇది అంటారు. మళ్ళీ వాళ్ళకి సంజాయించేసి ఏ రకమైనటువంటి ప్రాబ్లం లేకుండా ఒకవేళ ఆయనకి ఇవాళ కాకపోయినా రేపైనా కానీ జోకుతాం, అలాంటి కొన్ని అడుగుతారు. లేకపోతే ఇగో మాకు ఈ ట్రాక్టర్ పంపించడానికి మాకు ఆస్కారం ఇవ్వండి, లారీ రావడానికి లేట్ అవుతున్నదని అంటే ఆ తీర్మానం చేసి పైన చెప్పి వాళ్ళ ట్రాక్టర్ల ద్వారా కూడా తోలుతాము. వాళ్ళు చెప్పిన ఈ ప్రతి దాన్ని నోట్ చేసుకొని మరి సకాలంలో వడ్ల కొనుగోలు కానివ్వండి, అరతడి పంటలు కొనుగోలు కానివ్వండి, చాలు చేయాలని మీరు గవర్నమెంట్ మీద ఒత్తిడి తేవాలని తీర్మానం చేస్తారు. అది కూడా చేసి మేము ఎంఆర్ఓ దృష్టికి, ఆర్డీఓ దృష్టికి తీసుకుపోయి సకాలంలోనే వాళ్ళ కొనుగోలు కేంద్రాలు ప్రారంభించేస్తామని చెప్పేసి మేము కోరుతున్నాం.
లోన్లు, రైతులకు లోన్లు, ఎస్టీఎల్టీ లోన్లు, ఇటు వచ్చి బంగారం లోన్లు, వెహికల్స్ లోన్లు, ఇప్పుడు గృహ లోన్లు కూడా ఇస్తూ ఉన్నారట. మీ దగ్గర ఎట్లా ఉంది? ఒకవేళ ఎన్ని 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 కోట్ల లోన్లు ఇచ్చిండ్రు ఇప్పటివరకు? అవి రికవరీ అయ్యాయా? ఒకవేళ రికవరీ కాకపోతే ఎట్లా రికవరీ చేసుకుంటారు?
ఇప్పుడు స్వల్పకాలిక, దీర్ఘకాలిక ప్లస్ గోల్డ్ లోన్లు మళ్ళీ ఈ గృహ లోన్లు కూడా మేము బ్యాంకు ద్వారా ఇప్పిస్తాం. స్వల్పకాలిక వచ్చేసి దాదాపు 5 కోట్ల రూపాయల లోన్లు ఇవ్వడం జరిగింది. దీర్ఘకాలిక 3 కోట్లు, గోల్డ్ లోన్ వచ్చేసి 20 లక్షలు. ఈ స్వల్పకాలిక తర్వాత దీర్ఘకాలిక లోన్లు అనేటువంటివి మేము ఎన్డిసిసి బ్యాంక్ దగ్గర తీసుకొని రైతుకి ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఈ యొక్క గోల్డ్ లోన్ అనేటువంటిది మా సొంత నిధులతో మేము ఇస్తాం, అది ఎక్కడి నుంచి లోన్ తెచ్చుకోము. తర్వాత ఏమవుతుందంటే ఇది సంవత్సరానికి స్వల్పకాలిక అనేటువంటిది రెన్యువల్ అవుతుంది ఖచ్చితంగా. దీర్ఘకాలిక అనేటువంటిది ఒక్కొక్కసారి కొంతమంది కట్టరు, 50% 60% అవుతాయి. దానికి తర్వాత కొన్ని ఫామ్ ఏ, ఫామ్ 2 ఇలాంటి నోటీసులు ఇచ్చేసి వాళ్ళ దగ్గర కూడా రాబట్టుతాం. కాకపోతే మా సంఘంలో మరీ అంత దారుణంగా ఆపే రైతులు ఎక్కువ లేరు సార్. ఎందుకంటే కొన్ని సంఘాలలో పాతకపోయిన రైతులు ఉన్నాయి, వెళ్ళిపోయింది. కానీ మా సంఘాలలో ఒక ఫోన్ చేయగానే మంచి రెస్పాన్స్ ఉన్నది. ఒక మంచి సంఘం అని కూడా గర్వంగా చెప్పగలుగుతాను నేను. ఎందుకంటే ఈ రకమైనటువంటి లోన్లు ఎస్టీ లోన్లు అయితే ఎప్పటికప్పుడు రెన్యువల్ అవుతాయి, వాళ్ళు చేసుకుంటారు. ఈ ఎల్టీ లోన్లనే కొద్దిగా ఇబ్బంది అయినా కూడా మేము వాళ్ళ ఇంటింటికి పోయి వాళ్ళకు కట్టాలా, మీ డేట్ అయింది అని చెప్పుకుంటూ మొన్నటి వరకు ఈ నెల ఆఖరి వరకు కూడా ఓటీఎస్ ఇచ్చారు. వన్ టైం సెటిల్మెంట్ అంటే ఈ పీనల్ ఇంట్రెస్ట్లో 30% మాఫీ చేస్తున్నారు ఎన్డిసిసి బ్యాంక్ వారు. ఈ నెల ఆఖరి వరకు ఇచ్చిండ్రు, దాంట్లో కూడా మంచి కలెక్షన్ వస్తున్నది. మాకు ఏ రకమైనటువంటి బాధ లేదని చెప్పేసి మీకు తెలియజేసుకుంటాం.
రైతులు ఎలాంటి ఇబ్బంది పెడతలేరు అంటారు. అంటే ఇప్పుడు గవర్నమెంట్ మాఫీ చేస్తుంది కదా, ఆ మాఫీ కొరకు ఏమన్నా చూస్తూ మీ కట్టకుండా ఉంటలేరు కదా?
లేదు సార్, అటువంటిది ఏం లేదు. ఎందుకంటే క్లారిటీగా చెప్పేసింది గవర్నమెంట్. గవర్నమెంట్ ఏం చెప్పేసిందంటే ఒకవేళ కట్టినా కట్టకపోయినా ఆ డేట్ మీద మీకు బ్యాలెన్సెస్ ఉంటే ఖచ్చితంగా ఇస్తామని చెప్పారు. ఎందుకు రెన్యువల్ కాకపోతే ఆయన ఓడి కిందికి పోతాడు. కాబట్టి ప్రతి రైతు కూడా మేము చెప్పింది విని గవర్నమెంట్ వారు చేసినటువంటి సూచనను రైతుకు చెవుకు పంపించడం ద్వారా వాళ్ళు కూడా రెన్యువల్ చేసుకుంటూ ఇప్పటివరకు అయితే సక్రమంగా కట్టిండ్రు సార్, ప్రాబ్లం లేకుండా.
మీ చైర్మన్ గారి గురించి ఉద్మీర్ లక్ష్మణ్,
సార్, ఈ చైర్మను ఇది ఐదో చైర్మను ఫస్ట్ టైము. కాకపోతే యాజ్ ఎ డైరెక్టర్గా ఆయన 4 ఆయాములు చేసిండు. అంటే దాదాపు 20 సంవత్సరాల నుంచి ఇందులోనే ఉన్నాడు ఆయన. ఓ మంచి చైర్మన్ అని చెప్పడానికి నేను సంతోషిస్తున్నా సార్. ఎందుకనంటే అప్పటి మనిషి ఉన్నాడు, రూపాయి రూపాయి కూడబెట్టాలంటాడు, వేస్ట్గా ఖర్చు చేయొద్దు, రూపాయి రూపాయి కూడబెట్టాలా. మరి ఇంతగానం డెవలప్ అయిందా అని మనం కూడా కాపాడి, ఒకవేళ నేను చైర్మన్ వెళ్ళిపోయినా కూడా నేను మంచి వాళ్ళకి చేతిలో పెట్టాలనే ఒక మంచి ఉద్దేశం ఉన్నటువంటి చైర్మన్ అని కూడా నేను గర్వంగా చెప్పగలుగుతా సార్.
డైరెక్టర్ల సహకారం ఎట్లా?
డైరెక్టర్లు అందరు సహకరిస్తారు సార్, ప్రతి విషయంలో మంచి సహకారం ఉన్నది. డెవలప్మెంట్కి అయితే ప్రతి ఒక్కళ్ళు ముందడుగు వేసుకుంటూ ఈ యొక్క సహకార సంఘానికి ముందుకు నెట్టుతున్నారని నేను తెలియజేసుకుంటున్నాను.
డైరెక్టర్లతో మీటింగ్ ఎప్పుడెప్పుడు చేస్తావు?
2 నెలలకు ఒకసారి, నెలకు, 3 నెలలకు చేస్తాం సార్. ఖచ్చితంగా మా యాజ్ పర్ బైలా ప్రకారం 3 నెలలకు ఒకసారి అయితే ఖచ్చితంగా చేయాలి. మా అవసరాన్ని బట్టి 2 నెలలకే చేసేస్తాం. లేదా ఏదైనా మాకేమన్నా ఇప్పుడు ఎందుకంటే మేము ఏది చేసినా తీర్మానం చేసే డెవలప్మెంట్ని ముందుకు సాగనివ్వాల. అటువంటిది ఏదన్నా మధ్యలో రాగానే మళ్ళీ మీటింగ్ పెట్టేసి వాళ్ళ దృష్టికి తీసుకుపోయి చర్చించిన తర్వాత తీర్మానం చేసి దాన్ని ముందుకు సాగనిస్తాం సార్.
మీ సొసైటీలో ఎంతమంది స్టాఫ్ ఉన్నారు?
మా సొసైటీలో 9 మంది స్టాఫ్ ఉన్నారు సార్. పర్మనెంట్ 9 మంది ఉన్నారు. ఇప్పుడు మొన్న తీసుకున్నామే, టెంపరవరీగా తీసుకున్నాము ఆ మెడికల్ అమ్మాయికి. 9 మంది అయితే పర్మనెంట్ స్టాఫ్ ఉన్నారు. ఇప్పుడు మా దగ్గర కంప్యూటర్ ఆపరేటర్ ఒకడు ఉంటాడు, 3 సేల్స్ మెన్లు ఉంటారు, 3 క్లర్కులు ఉన్నారు. తర్వాత ఇప్పుడు ఆమె మన మెడికల్ షాప్లో చూసుకోవడానికి ఆమెను నియమించినాం
అంటే కొత్తగా నేను చాలా దగ్గరలో విన్నాను, అంటే అంటే దీని డెవలప్మెంట్ కోసం వ్యాపారాలు మొదలుపెట్టినారు చాలామంది. కాకపోతే సూపర్ మార్కెట్లో, మాల్లో అట్లాంటివి ఇచ్చుకున్నారు, లేకపోతే రైస్ డిపోలో అట్లాంటివి పెట్టుకున్నారు. కానీ మెడికల్ అనేది, జనరిక్ మెడికల్ పెట్టాలని మీకు ఎట్లా ఆలోచన వచ్చింది? మీకు ఎవరు అట్లా పెట్టుకోవాలని సూచించారు? మీకు స్ఫూర్తి ఎట్లా, ఎవరు వాళ్ళు?
సార్. ఇప్పుడు ఇంతకుముందు మాకు 4-5 రకాల గవర్నమెంట్ ద్వారా 4-5 రకాలైనటువంటి గోదాములు కట్టడానికి, రైస్ మిల్ వేయడానికి, గ్యాస్ ఏజెన్సీ తీసుకోవడానికి, పెట్రోల్ పంప్ తీసుకోవడానికి, ఈ మళ్ళీ మెడికల్ షాపు, ఇలాంటి అన్ని వాస్తవాలు మా ముంగట వచ్చినాయి. మీకు ఏదైనా చేయాలనిపిస్తే చేయండి అని. అయితే ఈ రకమైనటువంటి అన్ని మీటింగ్లు పెట్టి మేము అందరి అభిప్రాయాలు కానీ అది కానీ చర్చించినాం అన్నట్టు. అందులో ఏంటంటే ఇది మున్సిపాలిటీ ఏరియా. మున్సిపాలిటీ ఏరియా ఉండడం వల్ల ఏమవుతుందని అంటే ఇప్పుడు గ్యాస్ ఏజెన్సీలు అనేటువంటి 2-3 ఉన్నాయి ఇక్కడ. పెట్రోల్ పంపులు అది వర్కౌట్ కావు మాకు, అందులో అనుభవం లేదు. మళ్ళీ ఇంకా రైస్ మిల్లు అది చాలా దీంతో కూడి ఒక డైరెక్టర్ వచ్చి డామినేషన్ వేయు, చైర్మన్ డామినేషన్ వేస్తే ఆ రైస్ మిల్ అనేటువంటి సంఘానికి చేతికి కూడా రాదు, అటే పోతుంది. ఎందుకంటే ఇవాళ రేపు మనం ఎత్తుండ సంఘం యొక్క పరిస్థితి చూస్తున్నాం. 3 లక్షల రూపాయలు నెల కరెంటు బిల్లే పోతుంది అది. మరి అది కూడా దాన్ని చర్చించినాం, అది కూడా వర్కౌట్ కాదని చెప్పి ఇవన్నీ పోయిన తర్వాత మెడికల్ అనేటువంటిది, ఎందుకంటే మనము సెంటర్లో ఉన్నాం, పక్కన పోలీస్ స్టేషన్ ఉంది, నడి బొడ్డు బోధనలో ఉన్నాం కాబట్టి ఇక్కడ మంచి మంచి ఎండీలు డాక్టర్లు ఉన్నారు. మరి ఒకసారి వాళ్ళని అందరిని పోయి సంప్రదిస్తే ఈ మెడికల్ అనేటువంటిది నడుస్తుంది అనే అభిప్రాయం వచ్చిన తర్వాత అప్పుడు తీర్మానం చేసి మెడికల్ కావాలని చెప్పేసి మేము కమిషనర్ గారికి లెటర్ రాయడం జరిగింది. అప్పుడు మాకు ఈ మెడికల్ అనేటువంటిది ఎన్నో ప్రయత్నాల తర్వాత 5-6 నెలల తర్వాత దాన్ని మేము మెడికల్ రప్పించుకున్నాం గవర్నమెంట్ ద్వారా. మరి ఇవాళ ఈ మెడికల్లో జరిగేటువంటి లావాదేవీలు ఎలా ఉన్నాయంటే జనరిక్ మెడిసిన్ ఇది ఓన్లీ బీదవాడికి ఉపయోగపడతాయి సార్. ఎందుకంటే ఇప్పుడు మేము చూస్తున్నాం, ఇప్పుడు మేమే బీమారు పడ్డప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి పోతే 1200 గోళీలు అవుతున్నాయి. 3-4 రకాల గోళీలకు 1200 అయితే, నేను మొన్న ఒక ఆఫీసర్ మా దగ్గర తీసుకునేటప్పుడు ఆ యొక్క మెడికల్లో కూర్చుంటే 4 రకాల 4 స్లిప్పులు ఓన్లీ ఆయన బిల్ వచ్చేసి 57 రూపాయలు. అందులో పెయిన్ కిల్లరు 10కి 10 రూపాయలు, సర్ది గోళీలు 10కి 20 రూపాయలు, మళ్ళా థైరాయిడ్కి సంబంధించినటువంటి ఒక సీసా తీసుకున్నాడు. బయట 150 రూపీస్ 135 రూపీస్ ఉంటే ఇక్కడ ఓన్లీ 54 రూపీస్ సార్. అయితే ఈ రకమైనటువంటి సేవా దృక్పథంతో చెయ్యాలనే ఉద్దేశము మా యొక్క డైరెక్టర్లకు, సభ్యులకు అందరు కలగడం, జనరల్ బాడీలో కూడా దీని మీద చర్చించినాం. వాళ్ళు కూడా సుముఖత వ్యక్తం చేసిండ్రు. ఇవాళ ఈ మెడికల్ అనేటువంటిది ఇంకా దాన్ని డెవలప్ చేయాలి. అయితే మీ యొక్క chattam tv ద్వారా నేను మా ప్రజలకు కోరేది ఏంటంటే, దయచేసి ఇది ఒక గవర్నమెంట్ సంస్థనండి. ఇక్కడ ఏ రకమైనటువంటి ఆశకు పోయో లేకపోతే మాకు 2 రూపాయలు ఎక్కువ రావాలనే ఉద్దేశం ఉండదు. Only service. అయితే ఎంత చీప్లో దొరుకుతున్నాయి. కావున తమరందరూ ఒకసారి ఇక్కడనే తీసుకోవాలని మీ ద్వారా నేను కోరుతున్నా.
ఈ నకిలీ విత్తనాల మీద ఈ మధ్యలో గవర్నమెంట్ ఉక్కుపాదం మోపింది. దాంట్లో భాగంగా కలెక్టర్ గారు అంటే దానికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో అందరు కూడా ఇన్స్పెక్షన్కి వస్తూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు. దానిపై మీ అభిప్రాయం ఏంటి?
సార్, ఇప్పుడు ఈ నకిలీ విత్తనాలు అనేటువంటివి దాదాపు మా సంఘ పరిధిలో రానే రావు. అది ఫస్ట్ పాయింట్. ఎందుకనంటే మేము ఈ విత్తనాలు అనేటువంటివి ఓన్లీ గవర్నమెంట్ సిచ్యువేటెడ్ సంస్థ ద్వారానే కొనుగోలు చేస్తాం. వాళ్ళకు ఏదైతే సర్టిఫికేట్ అది ఉంటుందో, ఇప్పుడు తెలంగాణ సీడ్ ఉందనుకోండి, అక్కడి నుంచే తీసుకుంటాం. ఇప్పుడు పొతంగల్ సొసైటీకి పర్మిషన్ ఉన్నది కమిషనర్ ద్వారా, అక్కడి నుంచి కూడా తీసుకోవచ్చు. అంత మాట తప్పితే మేము ప్రైవేటులో ఎక్కడి నుంచి కూడా తీసుకోము. అయితే ఈ ప్రైవేటులో కూడా ఎక్కడి నుంచో వాళ్ళు సొంత కంపెనీలు పెట్టుకొని తయారు చేసి వితౌట్ సర్టిఫికేట్లు కూడా బాగా మంది ఆ యొక్క సీడు నాణ్యత లేకుండా అమ్ముతున్నారు. కానీ సహకార సంఘాలలో మట్టుకు ఏ సంఘంకైనా తీసుకోండి, జిల్లాలో లేకపోతే తెలంగాణలో ఏ సంఘం కూడా బయట ప్రైవేట్ సీడ్ అమ్మడానికి మా బయల ఒప్పుకోదు, బయలలో లేదు. కావున.